గుడ్ మార్నింగ్ టు అండి. So group two group three exams తొందరగా వచ్చేస్తున్నాయి కాబట్టి సో ఈ షార్ట్ టైంలో ర్యాపిడ్ రివిజన్లో భాగంగా మనకు కాన్స్టిట్యూషన్లో ట్వెల్వ్ నెంబర్కి సంబంధించి ఒక పన్నెండు విషయాలు ఎక్కడెక్కడ వస్తాయో సింపుల్ ఒక రాసి పెట్టానండి. ఒక టూ త్రీ మినిట్స్ మీరు ఫ్రీ ఉన్న టైంలో కేటాయించి చూడండి. ఒకే దగ్గర అన్నింటినీ మీరు కంపోజ్ చేసింది కాబట్టి సింపుల్ ఫైనల్ మెమరీకి వెళ్ళిపోతుంది. Let us start the video. So రాష్ట్రపతి రాజ్యసభకు ఒక పన్నెండు మంది నిష్ణాతులను నామినేట్ చేస్తారండి. సో ఆర్టికల్ ఎయిటీ త్రీ ద్వారా రాష్ట్రపతి రాజ్యసభకు ఎంతమందిని, పన్నెండు మంది నిష్ణాతులను, సో కళలు, సాహిత్యం, వివిధ రంగాలకు చెందినటువంటి పన్నెండు మంది నిష్ణాతులను రాజ్యసభకు నామినేట్ చేస్తారు. ఎవరండి? రాష్ట్రపతి. అది ఆర్టికల్ ఏ ఆర్టికల్ ఎయిటీ త్రీ ఆర్టికల్. తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం ఒక వంద పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలలో ఎస్టీస్కి రిజర్వ్ చేసిన స్థానాలు ఎన్నండి? పన్నెండు స్థానాలు. ఎన్ని స్థానాలు? పన్నెండు స్థానాలు. సో ఎస్టీస్ ఎమ్మెల్యేస్కు రిజర్వ్ చేసిన స్థానాలు ఎన్నండి? పన్నెండు. నెక్స్ట్ సుప్రీంకోర్టును సూచించే ఆర్టికల్ ఇదంటారు. సుప్రీంకోర్టును సూచించే article one two four, one two four. So one two జ్ఞాపకం పెట్టుకోండి, పక్కకు ఫోర్ అని రాసేసుకుంటే సో వన్ టూ ఫోర్ సుప్రీంకోర్టును సూచించే, రాజ్యాంగంలో సుప్రీంకోర్టును సూచించే ఆర్టికల్ వన్ టూ ఫోర్. తర్వాత ఆర్టికల్ వన్ ట్వెల్వ్, ఈ ట్వెల్వ్ తోటి వస్తుంది. సో ఆర్టికల్ వన్ ట్వెల్వ్ ఏం చేసి ఏం సూచిస్తుందండి? వార్షిక బడ్జెట్. సో దీన్ని మనము రాష్ట్రపతి అనుమతితో మాత్రమే సో లోక్సభలో ప్రవేశపెట్టాలి అనేటువంటిది ఆర్టికల్. వార్షిక బడ్జెట్ని సూచించే ఆర్టికల్ ఏంటిదండి? Article article one twelve. So రాష్ట్రపతి అనుమతితో మనము లోక్సభలో ప్రవేశపెట్టాలి. తర్వాత పంజాబ్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఎన్నండి? పన్నెండు. పంజాబ్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఎన్ని? పన్నెండు. పన్నెండవ ఆర్థిక సంఘం చైర్మన్ ఎవరండి? రంగరాజన్. ఒకటి నుంచి రెండు కోట్లు అంటే ట్వెల్వ్ అనుకోండి, one point one to two, twelve కాదండి, వన్ టు టూ అనుకోండి. ఒకటి నుంచి రెండు కోట్ల వార్షిక ఆదాయం ఉన్నటువంటి పుర పురపాలక సంఘాలు ఏమంటారండి? గ్రేడ్ త్రీ పురపాలక సంఘాలు అంటారు. నెక్స్ట్ ఫిబ్రవరి పదిహేను రెండు వేల పన్నెండు నుండి యాక్టివేట్కి వచ్చినటువంటి సహకార సంఘాలు. సో సహకార సంఘాలకు రాజ్యాంగ హోదా కల్పించడం జరిగింది నైంటీ సెవెన్ అమెండ్మెంట్ ద్వారా. అది ఏ సంవత్సరం? రెండు వేల పన్నెండు. సేమ్ అదేవిధంగా సో ఇరవై ఆరు నవంబర్ రెండు వేల పన్నెండులో ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇరవై ఆరు పదకొండు సో నవంబర్ ఇరవై ఆరు రెండు వేల పన్నెండవ సంవత్సరం ఆమ్ ఆద్మీ పార్టీ. సో అదే రెండు వేల పన్నెండవ సంవత్సరంలోనే మనకు సహకార సంఘాలకు రాజ్యాంగ హోదా కల్పించారు. ఏ అమెండ్మెంట్ ద్వారా అండి? నైంటీ సెవెన్ అమెండ్మెంట్ ద్వారా. తర్వాత అతి తక్కువ కాలం కొనసాగిన లోక్సభ ఏదండి? పన్నెండవ లోక్సభ. అతి తక్కువ కాలం కొనసాగిన లోక్సభ ఏదండి? పన్నెండవ లోక్సభ. వాజ్పేయి పైన సో వాజ్పేయి తను ఇది కావడం వల్ల సో అతి తక్కువ కాలం కొనసాగిన లోక్సభ ఏదండి? పన్నెండవ లోక్సభ. తర్వాత మనకు విధాన పరిషత్ ఎన్నికల లోపల so so one by three, one by six, one by twelve ఈ విధంగా మనం కన్ఫ్యూజ్ అవుతున్నారండి. సో వన్ బై ట్వెల్వ్ పట్టభద్రులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు రెండు పానెక్షన్తో జ్ఞాపకం పెట్టుకోండి. పట్టభద్రులు ప్రభుత్వ ఉపాధ్యాయులతో ఎన్నికయ్యే వాళ్ళు మొత్తం ఎంతమంది అండి? సో ఫైవ్ కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో వన్ బై ట్వెల్వ్ పర్సెంట్ పట్టభద్రులు మరియు ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా ఎమ్మెల్సీ ఎంత వన్ బై ట్వెల్వ్. సో పట్టభద్రుల ద్వారా కూడా one by twelve percent, one by twelve అనుకోండి. ఈ విధంగా పన్నెండుకు సంబంధించిన విషయాలను ఒక దగ్గర రాసుకొని ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసేస్తే మీకు ఒక టూ మినిట్స్లో ఈ యొక్క పది పదిహేను విషయాలు సింపుల్గా ఫైనల్ వరకు వెళ్ళిపోతాయని ఆశిస్తూ thank you అండి. Thanks to all.